ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా శ్రీ తిరుమల తిరుపతిలోని తిరుమలలోని దైవ క్షేత్రాలలోని భాగంగా మనం అయితే ఒక క్షేత్రానికి వెళ్తున్నాం. సో ఇక్కడ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్థానమాడిన ప్రదేశం, అలాగే స్వామివారి పాదం నుంచి వచ్చే ప్రదేశం. సో ఏంటంటే ఇక్కడ ఒక పుష్కరిణి ఉంది. సో అక్కడ పుష్కరిణి కాదు, ఒక తీర్థము. ఆ తీర్థంలో స్నానం ఆడితే మనం చేసిన పాపాలన్నీ అక్కడ నయమవుతాయని చెప్పి అందరి నమ్మకం. సో అలాంటి క్షేత్రానికి అయితే మనం వెళ్తున్నాము. సో ఆ ఆ క్షేత్రం పేరు ఏంటంటే పాపవినాశనం. సో పేరులోనే ఉంది. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఈ క్షేత్రం ఏంటంటే స్వామివారి ఆలయానికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మన శ్రీ స్టాట్ ఛానల్లో ఓవరాల్గా తిరుమలలో వెళ్ళాల్సిన క్షేత్రాలన్నీ మన వీడియోస్ అయితే ఇస్తున్నాము. సో తిరుమలకి వెళ్ళినప్పుడు స్వామివారితో పాటు చుట్టూ ఉండే క్షేత్రాలను చూడండి. సో కొండపైన మొత్తం మనకి అరవై నాలుగు తీర్థ స్థలాలు ఉన్నాయి. సో ఆ అర్ధ అరవై నాలుగు తీర్థ స్థలాల్లో అందరికి అందుబాటులో ఉండి అలాగే చాలా ప్రఖ్యాతి చెందిన తీర్థము ఈ పాప వినాశనము. సో ఈ పాప వినాశనం ఏంటంటే మనకి శ్రీవారి దర్శనం అంటే శ్రీవారి గర్భగుడి నుంచి గుడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో దీనికి మనకి బస్సులు ఉంటాయి, అలాగే జీపులు, అలాగే ట్యాక్సీ మాట్లాడుకొని వెళ్ళొచ్చు. సో ఇక్కడైతే మేము మా ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఆ ఫ్రెండ్ యొక్క బైక్లో అయితే మేము వచ్చాము. సో ఇక్కడైతే జీపులో అయితే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. సో వాళ్ళ ప్యాసింజర్లు నిండేదాన్ని బట్టి జీప్ కానీ ట్యాక్సీ కానీ నిండేదాన్ని బట్టి వస్తారు. సో ఈ టూ హండ్రెడ్ రూపీస్కి ఏంటంటే ఇక్కడ క్షేత్రాలన్నీ చూపిస్తారు. క్షేత్రాలు అంటే ఏమేమి వస్తాయంటే సహస్రశిలా తోరణం, అలాగే శ్రీవారి పాదం, నెక్స్ట్ వచ్చి ఆకాశగంగ, పాపవినాశనం, జపాలి, శ్రీ వేణుగోపాల స్వామి గుడి, ఇవన్నీ చూపిస్తారన్నమాట. Two hundred rupees ticket. So బస్సులో కూడా అయితే టికెట్ ఇస్తారు. కాస్ట్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఇది కూడా ఏంటంటే ఒక్కొక్క క్షేత్రానికి కావాలంటే సపరేట్ టికెట్ ఇస్తారు, లేదా మొత్తానికి ఒక టికెట్ ఇస్తారు. సో మనం ఎక్కడైనా ఎక్కొచ్చు, ఎక్కడైనా దిగొచ్చు అనమాట. సో ఈ ఐదు క్షేత్రాలకు కలిపి మనకి పర్టికులర్ ప్యాకేజీ టికెట్లు అయితే ఉంటాయి. సో ఇవన్నీ తిరుమలలోని బాలాజీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉంటాయి, మెయిన్ బస్ స్టాండ్ దగ్గర. అక్కడ నుంచి పాపవినాశనం బస్సులు ఉంటాయి. సో అక్కడ కండక్టర్ని అడిగితే వాళ్ళు మనకి టికెట్లు అయితే ఇస్తారు. సో సో ఇప్పుడైతే మన పాప వినాశనంకి వచ్చేసాము. సో పార్కింగ్ ప్లేస్ నుంచి మనం టూ హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాలి. సో ఇలా చుట్టూ షాపులు అన్నీ ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటూ మనం పాప వినాశనానికి అయితే వెళ్తాము. అలాగే ఇక్కడ నుంచి శేషతీర్థంకి అలాగే తుంబురు తీర్థం కూడా వెళ్ళొచ్చు. అవి పర్టికులర్ సంవత్సరానికి మూడు రోజులు అట్లాగే ఉంటుంది. సో ఎవరినైతే పంపిరు. సో ఇక్కడ పాప వినాశనం యొక్క చరిత్ర అయితే మీకు నేను చెప్తాను. ఇక చరిత్రకు వస్తే పాప వినాశనము అంటే పాపాలను నాశనం చేసే క్షేత్రము, అంటే పాపాలను తొలగించే క్షేత్రము అని అర్థం. సో ఈ పాప వినాశనం ఏంటంటే తిరుమల ఆలయానికి ఉత్తర దిశలో ఉన్న ఒక పవిత్రమైన క్షేత్రము. ఇది ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో పురాణాల ప్రకారం ఏంటంటే ఈ నీటిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని అందరూ నమ్ముతారు. ఇది శేషాచల కొండల్లోని ఏడవ పవిత్ర తీర్థాలలో ఒకటి. సో బ్రహ్మ పురాణం ప్రకారం అశ్వయుజ మాసంలో శుక్ల సప్తమి నాడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ కానీ స్నానం చేస్తే మనకి పాపాలన్నీ పోతాయని, ఆ తేదీన అత్యంత పవిత్రమైనదని చెప్తారు. ఇక చారిత్రాత్మక నేపథ్యంకి వస్తే ఈ పాప వినాశన పుష్కరిణి యొక్క పురాణాల నేపథ్యం గురించి వివరాలు బ్రహ్మణపురంలో బ్రాహ్మణపురంలో పురాణంలో వంటి గ్రంథాలలో పేర్కొనబడింది. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలన్నీ మనకి నయం పోతాయి. సో అదే కాదు, ఇక్కడ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పాదాల నుంచి వాటర్ వస్తున్నాయని చెప్పి ఈ జలం వస్తుందని అందరూ భావిస్తారు. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఎవరికి తెలియదు. సో జనరల్గా చెప్పాలంటే ఈ ప్రదేశంలో పవిత్ర జలాలు భక్తులకు పాపాలను కరుగనిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ ప్రదేశానికి పాప వినాశనం అంటారు. ఈ నీరు భగవంతుని పాదాల నుండి వస్తాయని నమ్ముతారు. ఇది సహజ జలపాతము, కానీ నీరు సింహాల నోటి నుంచి ప్రవహించేలా ఏర్పాటు చేయబడింది. ఈ ప్రదేశంలో పుష్కరాలు పుష్ పురుషులు అలాగే మహిళలు తమ దుస్తులను మార్చుకోవడానికి వేర్వేరు డ్రెస్సింగ్ రూమ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ జలాశయము నిర్మించబడింది. ఇది తిరుమల మొత్తానికి నీటిని సరఫరా అందిస్తుంది. ఇక్కడ ఆనకట్ట ఈ తీర్థం నీటి ప్రవాహాన్ని నియంత్రిస్తుంది. అలాగే పాప వినాశన తీర్థంలో స్నానం చేయడం వల్ల భక్తుడు గత జన్మల పాపాల పరిణామాల నుండి విముక్తి పొందుతాడు. ఇక్కడ సాలగ్రామ రాయును దానం చేయవచ్చు. ఈ నీటిలో స్నానం చేయడం వల్ల ఉత్తేజం కలుగుతుంది మరియు చెడులు తొలగిపోతాయి, శుభం కలుగుతాయని చెబుతారు. తిరుమల తిరుపతి సందర్శించే ప్రతి యాత్రికుడు ఈ ప్రదేశాన్ని తప్పక సందర్శించాలి. ఈ పాప వినాశనం అనేది ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంటుందన్నమాట. ఈ పాప వినాశనం గురించి స్కంద పురాణం కూడా రాయబడింది. అలాగే ఈ పాప వినాశనంలో శ్రీ గంగా భవానీ మరియు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి అమ్మవారిని స్వామివారిని మనం దర్శించుకొని మనం అయితే వెళ్ళొచ్చు. సో చాలామంది ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ తిరుపతి నుంచి బస్సులో లేదా వాళ్ళ ఓన్ వెహికల్లో పాప వినాశనంకి వచ్చి పాప వినాశనంలో స్నానం చేసి అమ్మవారిని ఆంజనేయ స్వామిని దర్శించుకొని అప్పుడు తిరుగు ప్రయాణం అనేది చేస్తారు. సో మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాపవినాశనం అనేది మీరు చూడండి. సో అలాగే ఈ రూట్లోనే ఆకాశగంగా, అలాగే జపాలి అన్ని క్షేత్రాలు ఉన్నాయి. అవి కూడా త్వరలో మన యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను. సో ఇది పాపవినాశనం యొక్క చరిత్రను. సో మరొక ఆలయ దర్శిలో భాగంగా కలుద్దాం. ఓకేనండి, thank you.